Welcome to common news. భారత రాజ్యాంగానికి నేటికి 75 సంవత్సరాలు. మీ వీరవల్లి శ్రీనివాస్. 1949 నవంబర్ 26న భారత రాజ్యాంగం ఆమోదం పొంది 1950 జనవరి 26 నుండి అమలులోకి వచ్చింది. 1950 జనవరి 26 నుండి ప్రతి సంవత్సరం జనవరి 26 తేదీన గణతంత్ర దినోత్సవాన్ని అత్యంత ఘనంగా మన భారతదేశం అంతటా జరుపుకుంటున్నాం. 1946 డిసెంబర్ 9న రాజ్యాంగ పరిషత్ ఆవిర్భవించింది. 1947లో ముసాయిదా కమిటీ ఏర్పడింది. దీనికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షుడిగాను మరో 7 సభ్యులతోనూ ఈ కమిటీ ఏర్పడ్డది. అదేవిధంగా అనేక ఉప కమిటీలు కూడా ఆ రోజు దీనికి ఏర్పడ్డాయి. భారత రాజ్యాంగం అంటే కేవలం దేశ పరిపాలనకు సంబంధించిన నియమాలు, సూత్రాల సమాహారమే కాదు, స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావాలు మూలస్తంభాలుగా దేశ ప్రజల సర్వతోముఖాభివృద్ధిని కాంక్షించే సమున్నత ఆశయం. 75 ఏళ్లుగా సామాజిక, ఆర్థిక, లింగభేదాలకు అతీతంగా దేశ ప్రజలందరికీ జీవితాన్ని ప్రభావితం చేస్తూనే ఉంది మన రాజ్యాంగం. మన రాజ్యాంగం అమల్లోకి వచ్చే నాటికి 8 షెడ్యూళ్ళు, 395 అధికరణలు, 22 అధ్యాయాలు కాగా ఇప్పటికీ నేటికి 2026 నాటికి 12 షెడ్యూలుగా, 448 అధికరణలుగా, 24 అధ్యాయాలుగా ఉన్నాయి. మేము రాసిందే శాసనం, మేము చెప్పిందే పాటించాలని మన రాజ్యాంగ నిర్మాతలు ఎన్నడూ భావించలేదు. కాలమాన పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగంలో మార్పులు చేర్పులు జరగాలని అభిలషించారు. ఆ అధికారంతోనే పార్లమెంట్ ఇప్పటికి వరకు 106 సార్లు రాజ్యాంగ సవరణ చేసింది. తొలి రాజ్యాంగ సవరణ ప్రాథమిక హక్కుపై కావటం గమనార్హం. 1951లోనే వాక్ స్వాతంత్రాన్ని కల్పించే అధికరణం 19పై పరిమితులను ప్రభుత్వం విధించింది. భూ సంస్కరణలు, ఇతర చట్టాలకు న్యాయ సమీక్ష నుంచి రక్షణ కల్పించింది. భారత రాజ్యాంగ రచనా కమిటీ చైర్మన్గా చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిన పేరు డాక్టర్ భీమరావు రామోజీ అంబేద్కర్. అపార జ్ఞాన సంపత్తి, దార్శనికత్వం రాజ్యాంగానికి ఆత్మ, ప్రజలకు హక్కులు ప్రసాదించిన మహానుభావుడైన. సామాన్య దళిత కుటుంబంలో పుట్టి స్వశక్తితో ఎదిగి తాను ఆర్జించిన జ్ఞానాన్ని దేశ పౌరులందరి అభ్యున్నతి కోసం ధారపోసిన ప్రజాస్వామ్యవాది. ప్రాథమిక హక్కులతో ప్రజలకు శాశ్వత రక్షణ కల్పించారు. సమాజంలోని అన్ని వర్గాలకు రాజ్యాంగపరమైన రక్షణలు కల్పించారు.
పౌరులకు విస్తృత స్థాయిలో వ్యక్తిగత స్వేచ్ఛను కల్పించారు, ప్రసాదించారు. రాజ్యాంగం ఎంత గొప్పగా ఉన్నా దానిని ఆమోదించే అమలు చేసే వ్యక్తి చెడ్డవాడైతే అది కూడా చెడ్డదిగా మారుతుంది. ఆచరణలో పెట్టేవారు మంచివారైతే అది మంచిగా పనిచేస్తుంది. మన రాజ్యాంగం గొప్పతనం ఏంటంటే, టీ అమ్మిన సాధారణ పేదబాలుడు పెరిగి పెద్దవాడై ప్రధాని పదవి పొందాడన్నా, ఒక భర్త చనిపోయిన స్త్రీ దేశ ప్రధాని అయిందన్నా, అంటరానితనాన్ని ఎదుర్కొన్న జాతులు చదువుకుని ఉద్యోగాలు చేస్తున్నాయన్నా, లింగభేదం లేకుండా స్త్రీ పురుషులు సమానంగా ఓటు హక్కు పొందుతున్నారన్నా, ఒకటేమిటి దేశంలో అంతో ఎంతో మానవ విలువలు ప్రజాస్వామ్యం మనగలుగుతున్నాయంటే దీనికి కారణం మన రాజ్యాంగమే. భారత రాజ్యాంగం ఒక విప్లవాత్మకమైన లిఖిత గ్రంథం. ప్రత్యామ్నాయ భావజాలంతో కూడిన దేశ అభివృద్ధికి సంబంధించిన పత్రం. రాజ్యాంగాన్ని రాయడానికి ఎందరో ఎన్నో విధాలుగా త్యాగం చేశారో మాటల్లో చెప్పలేం. భారత రాజ్యాంగం ఒక సార్వభౌమాధికారత్వం కలిగి భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరికీ స్వేచ్ఛ, సమానత్వం ప్రసాదించినటువంటి మన భారత రాజ్యాంగాన్ని ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగంగా మనం చెప్పవచ్చు. ఈ రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పటి నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులు కులాలకు మతాలకు అతీతంగా చదువున్నా లేకపోయినా అంటరాని వారైనా ఎవరైనా సరే ఈ దేశంలో సమానంగా జీవించే హక్కును మన రాజ్యాంగం కల్పించిందంటే అది మన రాజ్యాంగం ఉన్న గొప్పతనం. కానీ నేటి పరిస్థితుల్లో ఈ రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ఈ రాజ్యాంగానికి అతీతంగా కొంతమంది పరిపాలన కూడా చేస్తున్నారని విమర్శలు కూడా ఎదుర్కొంటుంది. ఈ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉందో వారి రాజ్యాంగాన్ని, వారి అభిప్రాయాన్ని ఎక్కువగా ప్రజలపై రుద్దుతున్నాయని విమర్శలు కూడా ఎదుర్కొంటుంది. కనుక ఇటువంటి విమర్శ పోవాలంటే కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వాలు రాజ్యాంగబద్ధంగా వ్యవహరించి ప్రజలందరికీ సమాన స్వేచ్ఛ, సమాన హక్కులు, సామాజిక ఆర్థిక అసమానత లేకుండా పరిపాలించవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనం గుర్తించాలి.